క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మర్నాథ, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరం నుండి నన్నెవడు విడిపించును? రోమా ఏడు ఇరవై నాలుగు. ప్రియులారా, ఇది యేసుకు అత్యంత ప్రియముగా ఉన్న అనేకులకు దేవుని పిల్లల ఆర్తనాదమై ఉన్నది. పాప శరీరంతో ఉన్న మనకు పాపమనున్నది గొప్ప అవరోధంగా ఉంది. కావున మనం ఈ భూమిపై జీవించినంత కాలం మనల్ని ఆ పాపం వెంటాడుతూనే ఉంటుంది. మానవుడు ఈ భూమిపై ఉన్నంత కాలం ఈ పాపం నుండి స్వేచ్ఛ పొందలేడు. అయితే ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారే పాపుల రక్షకుడు అని నమ్మి ఆయనే మానవుని కొరకు పాప పరిహారార్థ బలిగా అర్పించబడ్డారని విశ్వసించి ఆయన శరీర రక్తములను ఆశ్రయించి నమ్మి బాప్తిస్మం పొందిన వారు వారి మరణం తర్వాత గొప్ప విడుదల స్వేచ్ఛను పొందుకుంటారు. వారి ఆత్మలు శాశ్వత మరణం నొందక శాశ్వతంగా పాపం నుండి విడుదల పొందిన వారై విజయోత్సాహంతో పై పైకి ఎగురుతూ ఆ ఆనందకరమైన పరలోకం చేరుకుంటారు. అక్కడ వారికి ఇంకా ఏ యుద్ధం ఉండదు. అంతేకాక విజయమునందు మరణము మృంగివేయబడును. మొదటి కొరింథీ పదిహేను యాభై నాలుగు. అక్కడ వారి ఆత్మలు పాపరహితమైనవై కలంకమైనను ముడతాయినను లేనివిగా యేసుక్రీస్తు ద్వారా నిత్యుడగు తండ్రికి ప్రత్యక్షపరచబడతాయి.